మార్చి 31 లోపు బుక్ చేయకపోతే ఓ సిలిండర్ను కోల్పోతారు. ఏపీ ప్రభుత్వం దీపం-2 పథకం కింద ప్రతి కుటుంబానికి ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తుంది. అయితే సకాలంలో బుక్ చేయకపోతే లబ్ధిదారులు ఒక సిలిండర్ను కోల్పోయే ప్రమాదము ఉంది అని పౌర సరఫరాల కమిషనర్ సౌరభ్ గౌర్ హెచ్చరించారు. ఇప్పటి వరకు సిలిండర్ బుక్ చేసుకునే వారు ఈ నెలాఖరుకు బుక్ చేసుకోవాలి. లేకపోతే ప్రభుత్వం మంజూరు చేసే 3 ఉచిత సిలిండర్లలో ఒకటి కోల్పోయే అవకాశము ఉంది. ఏప్రిల్ 1 నుంచి రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకోవచ్చు. అయితే మొదటి సిలిండర్ మార్చి 31లోగా తీసుకోకపోతే మీరు రెండో సిలిండర్కు అర్హులు కాకపోవచ్చు. ఇప్పటికే 97 లక్షల మంది లబ్ధిదారులు తమ ఉచిత గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకున్నారు. ఇంకా బుక్ చేయని వారు వెంటనే చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. మార్చి 31 లోపు మీ ఫస్ట్ ఉచిత సిలిండర్ను బుక్ చేసుకోవాలి. ఏప్రిల్ నుంచి రెండో సిలిండర్ కోసం అప్లై చేసుకోండి. ఈ అవకాశాన్ని కోల్పోవద్దు.